నమస్తే తెలంగాణ పేపర్లో రైతులకు సంబంధించిన వార్త వచ్చింది. పత్తి రైతులకు సంబంధించిన వార్త. కొర్రీలతో కన్నీళ్లు, దూది రైతు దుఃఖం, ప్రభుత్వాల నిర్వాకం పత్తి రైతుకు శాపం, తేమ పేరిట కొనుగోళ్లకు సిసిఐ నిరాకరణ, అన్నదాతకు శాపంగా 7 క్వింటాల నిబంధన, ప్రైవేటుకు అమ్మితే క్వింటాకు 1300 నష్టం, నేటి నుంచి జిన్నింగ్ మిల్లుల మూసివేత అని చెప్పి ఒక వార్త చూడొచ్చు. రైతులు గోసపడుతుంటే కేంద్రం రాష్ట్రం మొద్దు నిద్ర, కొనుగోళ్ల సంక్షోభానికి రెండు ప్రభుత్వాలే కారణం, తేమ శాతం, కిపాస్ కిసాన్ యాప్ రిజిస్ట్రేషన్, జిన్నింగ్ మిల్లుల అవినీతి అని కుంటి సాకులు, ఈ కొర్రీలతో కొనుగోలును నిరాకరిస్తున్న సిసిఐ, పత్తి రైతుకు కనీస మద్దతు ధర దక్కడం లేదు, నెలలో కేవలం 1.12 లక్షల టన్నులు కొనుగోలవుతుంది, కేంద్రంపై ముఖ్యమంత్రి ఎంపీలు ఒత్తిడి తేవాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని చెప్పేసి ఒక వార్త ఇక్కడ మనం చూడొచ్చు. ఈ దూది రైతుకు వచ్చిన ఏదైతే మన వర్షాలకు తడిసిపోయింది దూది పత్తి, అందరికి తెలిసిన విషయమే, అకాల వర్షాలకు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక నిబంధన పెట్టింది, ఏమని 7 క్వింటాల వరకే కొంటామో అంత మించి దాటి కొన్నారు. నేను ఆ రోజు కూడా ఒక మాట మాట్లాడాను, బయట ఏ దేశం నుంచో 11% రాయితీ ఎత్తేసి మరి వాళ్ళకు 11% ట్యాక్స్ ఎత్తేసి మరి ఎవందో దూది మనం తెచ్చుకున్నాడు ఎందుకు? మన రైతులు ఇంత అరిగోస పడుతురు కదా. ఆ రోజు నేను మాట్లాడిన టాపిక్ కూడా చెప్పిన, మన రైతులు ఇంత అరిగోస పడుతున్నప్పుడు ఎవరో పక్క దేశం నుంచి ట్యాక్సీలు రద్దు చేసుకొని మరీ ఎగుమతి చేసుకోవాల్సిన కర్మ మనకేం పట్టింది? ఈ సెంట్రల్ గవర్నమెంట్ సూటిగా అదే ప్రశ్న అడుగుతున్నాను నేను, మనకింత కర్మ ఏం పట్టింది? 7 క్వింటాలకు పై ఎందుకు కొనరు? ప్రైవేట్ వానికి అమ్ముకుంటేనేమో 1300 నష్టం వస్తున్నారు ఒక క్వింటాకి. మరి రైతు ఎటు పోవాలా? పండించినోడు రైతు అంటే ఎటు పోవాలా? అసలు దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా? పోనీ మన రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలను పంపించినాం కదా, ఎక్కడ బీజేపీ వాళ్ళని, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే కదా ఉన్నది. మళ్ళీ ఇద్దరు మినిస్టర్స్ కూడా ఉన్నారు మన ఇక్కడ, సెంట్రల్ మినిస్టర్స్ కిషన్ రెడ్డి, బండి సంజయ్. మరి ఏం పడగొడుతున్నారు వీళ్ళంతా? మరి 8 మంది ఎంపీలతో కలిసిపోయి దీని గురించి చర్చ చేయొచ్చు కదా ప్రధానమంత్రి గారితో, పత్తి రైతులకు న్యాయం చేయొచ్చు కదా. ఏదో కుంటి సాకు పెట్టాలి, తేమ శాతం ఎక్కువ ఉంది, తేమ పేరిట కొనుగోలుకు సీసీఐ నిరాకరణ, తేమ శాతం ఎక్కువ ఉందని కొంటలేరంట. అన్నదాతకు శాపంగా మారిన 7 క్వింటాలు, 7 క్వింటాల నిబంధన ఎవరు పెట్టుకున్నాడు, ఎవరో పక్క దేశం మనం ఎందుకు కొనుక్కోవాలని చెప్పేసి మా రాష్ట్ర పత్తి రైతులకు ఇంత నష్టం జరుగుతుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మన ఎంపీలు పోయాడు కొట్లాడి తేవాలి. ఎందుకంటే వీళ్ళ రాజకీయాలు వీళ్ళకే చేసుడు తప్ప రైతుల గురించి పట్టించుకున్న నాదుడే లేకుండా పోయినట్టు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్లే కావచ్చు. ఇచ్చారు కదా ప్రజలు 8 ఎంపీ సీట్లు బీజేపీలకు, ఏం చేస్తున్నారు 8 మంది ఎంపీలు?
అదేవిధంగా ఇక్కడ ఇద్దరు పత్తి రైతుల ఆత్మహత్య, మొర్లే రాము, ముంజం సంతోష్ అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాము. అధిక వర్షాలతో దెబ్బతిన్న పంటలు, అప్పు తీర్చేదాకా కానదాకా బలన్మరణం. ఆసిఫాబాద్ జిల్లా వెంపల్లి, గంగాపూర్ గ్రామాల్లో విషాదం అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇద్దరు పత్తి రైతులు, ఈ పత్తి రైతుల ఆత్మహత్య మీ కళ్ళకు కనబడతలేదా? బండి సంజయ్కే కావచ్చు, కిషన్ రెడ్డికే కావచ్చు, మేము అడుగుతున్నాం ఇలా సూటిగా బీజేపీ 8 మంది ఎంపీలకు. అదే రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ కూడా ఏదైతే కాంగ్రెస్ ఉందో మరి ఆ ఎంపీలకు కూడా కళ్ళు కనబడతలేవా? పత్తి రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు కూడా కొట్లాడొచ్చు కదా, కేంద్ర సర్కారు మీద ఒత్తిడి తేవచ్చు కదా. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఏమో మాటలు చెప్తుంటారు, బడే బాయ్ చోటా బాయ్ అని మస్తు మాటలు చెప్తుంటారు కదా, మరి ఆ బడే బాయ్ చోటా బాయ్ సిద్ధాంతాన్ని ఇక్కడ పాటించవచ్చు కదా. ఇదే రేవంత్ రెడ్డి గారు అదే 8 మంది ఎంపీలది ఎట్లయినా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ కలిసే పనిచేస్తున్నారు, అందరూ తెలిసిన విషయం, తేట తెల్లం అయిపోయింది. ఇప్పుడు మన జూబ్లీ ఎలక్షన్లలో అందరికీ కనువిప్పు కలిగింది ఈ విషయంలో. మరి ఇక్కడ ఎందుకు దొంగ నాటకాలు? ఇంకా ఈ పత్తి రైతుల విషయంలో ఎందుకు దొంగ నాటకాలు? పత్తి రైతుల విషయం ఎందుకు నాటకాలు ఆడలేదు? ఇదే ఐక్యతోటి కలిసిపోయి మోడీ దగ్గరికి పోయి మొరబెట్టుకోను, కొట్లాడతారు, దీక్షలు చేస్తారు, ధర్నాలు చేస్తారు. ఆ పత్తి రైతులు రమ్మంటారా, వాళ్ళు కూడా వస్తారు రైతులు. ప్రధాన ప్రతిపక్షం రమ్మంటే వీళ్ళు రారా బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు కూడా వస్తారు కొట్లాడడానికి. ఎందుకు చేతనైతే లేదు మీరు? రైతుల సమస్య అంటే ఎందుకు తీసి పక్కకు పడేస్తారు? మీరు ఇట్లా చేస్తే అదే రైతులు మీకు గుణపాఠం చెప్పే రోజు కూడా దగ్గరలో ఉంటుంది, ఎక్కువ టైం ఏం పట్టదు అది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.